హాయ్ అండి, welcome to Latha Rasam. చాలా సింపుల్గా జ్యూసీ జ్యూసీగా చికెన్ కర్రీ తయారు చేసుకుంటున్నామండి. ఇలా చేశారంటే చాలా బాగుంటుంది. కొత్తగా ట్రై చేసేవాళ్ళు కానీ ఇలా చేశారంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడయ్యాక ఒక గెరిట నూనె వేసుకోవాలండి. చిన్న స్పూన్తో వేసుకుంటే రెండు స్పూన్లు వేసుకోవచ్చు. గెరిటతో వేసుకున్నామంటే ఒక గెరిట అయితే సరిపోతుంది. నూనె వేడాక ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేస్తే ఫ్లేవర్ బాగుంటుందని నేను వేస్తాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్ట్ పెట్టుకొని వేసుకోవాలి. నేను ఇలా ముందుగా పట్టి వేస్తాను, మీరు సపరేట్ సపరేట్గా అయినా పట్టి వేసుకోవచ్చు. మనం వేసిన పేస్టును మంచిగా ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనకు అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రై అయిపోయింది కదా. ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ పచ్చిమిరపకాయలు ఫ్రై అయిపోయినాక టమాటాలు కానీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రెండు టమాటాలు అయితే సరిపోతుంది, ఎక్కువ అయితే వేసుకోవద్దండి. ఎక్కువ వేసినా టేస్ట్ బాగోదు. ఈలోపు మనము చికెను మంచిగా కడిగి పెట్టుకోవాలండి. మనం ఫ్రై చేసుకున్నాం కదా మసాలా, అందులో చికెన్ వేసుకొని కలిపేసుకుందాము. మంచిగా కడగాలండి చికెన్ అయితే, లేదంటే నీచు వాసన వచ్చేస్తుంది. మనం చికెను ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలపడం వల్ల మసాలా అంతా చికెన్కి పడుతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇలా చేసామంటే రోటీ, పుల్కా, పలావు ఎలా తిన్నా కాంబినేషన్ చాలా బాగుంటుంది. ముందుగా కలిపేసుకున్నాం కదా చికెన్ అంతా. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకోవాలి. కారంకి తగ్గట్టు, మీరు ఎక్కువ కారం తింటే స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. నేనైతే ఒకటిన్నర స్పూన్ కారం వేసాను. కల్లుప్పు వేసానండి. ఇక్కడ కల్లుప్పు వేస్తే హెల్త్ పరంగా మంచిది కాబట్టి నేను కల్లుప్పు వాడతాను. లేదు అంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. మొత్తం కలిపేసుకోవాలి ఇలాగా. ఇలా కలిపామంటే కారము, ఉప్పు, పసుపు అంతా చికెన్కి పడుతుంది కాబట్టి ఇలా కలిపేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఇదే ప్రాసెస్లో మీరు చేశారంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఇలా చేస్తే చాలా బాగా కుదురుతుంది. ఇప్పుడు టూ మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత తీసి చూద్దాము. చూడండి, మనకు చికెన్ ఆల్మోస్ట్ సగం ఉడికినట్టే. ఒకసారి కలిపేద్దాం మళ్ళీ, లేదంటే అడుగంటేస్తుంది. మనం నీళ్ళు వేసుకోలేదు కదా, అడుగంటుకుంటుంది. ఇలా కలిపేసామంటే మొత్తం ఈక్వల్గా కుక్ అవుతుంది చికెన్ అయితే. ఇలా ఒకసారి కలిపేసుకోవాలండి. మంచిగా కలుపుకున్నాక మనకు పులుసు అయితే కావాలి కదా చికెన్లో, అందుకోసం కొంచెం నీళ్ళు వేసుకొని కలిపేసుకోవాలి.
నీళ్ళు వేయటం వల్ల మనం పలావ్లో తిన్నా, చపాతీలో తిన్నా, రోటీలో తిన్నా గ్రేవీ అయితే కావాలి కాబట్టి ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి కర్రీ అయితే. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకుందాము. టూ మినిట్స్ తర్వాత చూద్దామండి. టూ మినిట్స్ తర్వాత చూడండి, మనకు చికెన్ అయితే ఉడుకుతుంది కదా. ఇంకొకసారి కలిపేసుకుందాము, లేదంటే ఈక్వల్గా ఉడకదండి చికెను. ఇలా కలుపుకో కలుపుకోవటం వల్ల మంచిగా ఉడుకుతుంది. మంచిగా కలిపేసుకున్నాం కదా. ఇంకొక టూ మినిట్స్ మూత పెట్టేసుకుందాము. టూ మినిట్స్ తర్వాత మళ్ళీ చూద్దామండి. చూడండి, చికెన్ అయితే రెడీ అయిపోయింది. మనకి ఆయిల్ మొత్తం పైన తేలుతూ ఉంది కదా, చికెను రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో ధనియాల పొడి వేసుకోవాలండి. ధనియాల పొడి, ధనియాలు, వెల్లుల్లి, కొబ్బరి మొత్తం దంచుకోవాలి. లేదంటే మిక్సీలో అయినా పట్టుకున్న టేస్ట్ బాగానే ఉంటుంది. దంచడం వల్ల ఇంకా టేస్ట్ వస్తుందండి కర్రీకి. ఇలా ధనియాల పొడి వేసుకొని కలిపేసుకోవాలి. కలిపేసినాక లాస్ట్లో చికెన్ పౌడర్ వేసుకోవాలండి. చికెన్ మసాలా, చికెన్కి చికెన్ మసాలా వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా. చికెన్ మసాలా వేసుకొని కలిపేసుకుందాము. చికెన్ మసాలా వేసుకొని కలిపేసుకోవడమేనండి. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసేసారు కదా, చాలా సింపుల్గా చికెన్ కర్రీ అయితే రెడీ చేసుకున్నాం కదా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.